సో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే chocolate తింటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా దగ్గర chocolate తింటున్నాం. ఇప్పుడే ఆగు ఆగు. సో chocolate బాగుంటుందేమో చూద్దాం
చూద్దాం. ఇది అమెరికన్స్ది, అమెరికన్ తింటారు.
ఒకసారి. కాదు, ఎట్లా ఇది ఓపెన్ చేయాలి?
ఇదిగో ఇట్లా
ఇట్లా ఓపెన్ చేయాలన్నమాట.
సాలిడ్ ఓపెన్ అయిపోయింది గైస్.
ఎట్లా ఇది
నేను చేసిస్తా కదా. వచ్చింది వచ్చింది ఇంకోటి తీయాలి.
వచ్చింది. మరి ఇది ఇదేంది?
నాకైతే వచ్చేసింది గాయస్.
వచ్చేసింది వాడికి. నాకు కూడా
వారా
నాకు రావలేదు. మా అన్నయ్యకి వచ్చేసింది. వచ్చింది వచ్చిందండి గాయస్. నాకు నాకు
ఓ బాబు గాయస్, ఇంత పెద్ద చూసావా?
గాయస్ ఇదేంటో కవర్ వచ్చింది, ఇట్లానే తినేలా? ఓ నీకేంటి అట్లా వచ్చింది, నీకు కవర్ లేదా? చీ, అది కవర్ చేయాలా?
తీయాలి కదా.
ఎస్, ఓన్లీ తిని కూడా ఉంటుంది కదా. ఈ కవర్ అయితే పక్కన పెట్టేస్తుంది. సో ఇది ఓపెన్ చేస్తున్నాను
అవును, ఈ కవర్ అయితే పక్కన పెట్టేసా. నేను ఈ వైట్ కవర్ కూడా తీసేసా.
మమ్మీ,
ఈ రెండు ఒకసారి తీసేసా.
నేను. ఇది ఇంకా తీలే, చాలా అంటుకుతుంది గాయస్.
ఇప్పుడిప్పుడే మమ్మీ మీద ఏడుపు మొత్తం తగ్గిపోతుంది.
అవును,
మెడిసిన్ వాడడంతో పాటు పూజ కూడా చేశాను.
కొరుకుదామా కొరుకుదామా?
చిన్న బిట్ కొడుకు.
నేను కూడా చేయడం ఏంటని చూస్తున్నావా? డ్రెస్ వేసుకోలేక పంచెలు కప్పుకుని తిరుగుతున్నాను అని
బాగుంది గాయస్.
కాకపోతే అంటుతుంది పళ్ళుకి.
నా అవస్థను చూసి పెద్దమ్మ తల్లి నవ్వి సలహా ఇచ్చింది.
అవును, కొంచెం అంటుతుంది. చాక్లెట్స్ అంటే అంటుతాయి కదా, ప్రతి chocolate అంటుతుంది.
దా మమ్మీ, తలస్నానం చేసి నీకు కానుకగా ఇచ్చిన ఆ రాధాకృష్ణుడికి వెన్న ముద్దలు సమర్పించి తెలిసో తెలియకో చేసిన తప్పుల్ని మన్నించు స్వామి అని పదకొండు గుంజలు తీయమని చెప్పింది.
సూపర్ గాయస్,
అలాగే చేశా. అరగంట తర్వాత మెల్లిగా నా బాడీలో మార్పు వచ్చింది.
ఫినిష్ అయిపోయింది.
ఎంతైనా నైని గ్రేట్ కదా మమ్మీ.
ఫినిష్.
నన్ను దోసేస్తావు.
ఇప్పుడు అయితే chocolate అయిపోయింది గైస్.
ఆయన ఉంది కదా అక్కడ.
లేదు గాయస్, ఇదిగో
ఉంది ఉంది కదా, చూపిస్తాను లేకపోతే చూపిస్తాను.
జల్లి జడ్జి జడ్జి ఏం లేదు గాయస్, రెండు నేను చూపించా.
కళ్ళారా చూశాను కదా.
అగండి గాయస్, ఇది నాలుగు కింద ఉన్నట్టుంది. ఇక్కడ పెట్టాడంటే ముద్దు కింద, అగో వెనకాల పెట్టాడు గాయస్. సో గాయస్
నా నోట్లో ఉంది గైస్ ఇప్పుడు వరకు.
chocolate అయితే చాలా బాగుంది.
లోపల chocolate వస్తుంది గాయస్.
అవును గాయస్, ఇక్కడ అమ్మేస్తుంది చూసారా,
తనకుందంటావా?
కనిపిస్తుంది బ్లాక్ కలర్. అవును కనిపిస్తుంది గాయస్.
నిన్ను చంపాలనుకున్నది గాయత్రి పెద్దమ్మ కదా.
మ్మ్.
చాలా బాగుంది గైస్.
నా బాడీలో ఒక్కో పార్ట్
ఓ ఇంకా ఉంది చెల్లి దీనికి.
దానికి ఉందంట.
పైకలా కనిపించదే.
ఉట్టికే కవర్ గాయస్. ఏ నువ్వు కనిపించట్లేదు.
వాళ్ళ ఆలోచనలు ఉప్పెనలా ఎగసిపడుతూ ఉంటాయి. పరోక్షంగా నన్ను లక్ష్యం చేసుకున్న నయనికి నేను కూడా ఇండైరెక్ట్ గానే చెక్ పెడతా.
ఆ, ఏం చేయాలనుకుంటున్నావో చెప్తే ఆ, నేను కూడా ప్రిపేర్ అవుతాను మమ్మీ.
వైట్ కవర్ అయితే ఇక్కడ ఉంది కదా హోల్గా.
లేదంటే ఆ, నీ ప్లాన్ రివర్స్ అయ్యి నన్ను నరకం అనుభవించేలా చేస్తుంది.
మీకు ఒక మ్యాజిక్ ట్రిక్ చూపినా.
రే, మనం చేయకముందే సుమన సీమంతం చేయించుకోవడానికి రెడీ అయ్యింది.
ఒక్క
తెల్లారితే దాని హడావిడి మొదలవుతుంది. అక్క చెల్లెళ్ళ మధ్య పొంతన లేదు కాబట్టి దానిని మనం క్యాష్ చేసుకోవాలి.
సారీ గైస్,
అయితే గొడవ చేద్దామా?
అది మామూలేరా.
నేను మ్యాజిక్ చేస్తాం.
అంత తేలిగ్గా చెప్పావు అనంటే మ్మ్, బలమైన పథకం ఏదో వేసే ఉంటావు మమ్మీ నువ్వు.
అవునురా,
ఉమ్,
కవర్ వస్తుంది
ఈసారి టార్గెట్ డైరెక్ట్గా ఉండదు.
అంటే దీనికి కవర్ పెట్టారా?
నువ్వు నాకు సూటిగా చెప్తేనే కానీ అర్థం కాదు మమ్మీ. నాకు తెలివెంతుందో నీకు తెలుసు కదా.
భయపడకురా, విను.
ఉమ్,
రేపు సీమంతంలో ప్రాణం పోయేలా ఒకరు స్ట్రగుల్ అవుతారు.
ఎవరది?
చెప్తే చూద్దాం.
మ్మ్, ఎవరబ్బా? ఆ, సుమన్ చేసింది.
నో,
ఆ? ఓ, అయితే నైనికే ఎసరు పెట్టుంటావు.
కాదురా.
మరెవరు మమ్మీ?
ఇది తీసేసుకో, ఇది తీసే, ఇది తీసే. సో అయితే మేము ఇది ట్రాష్లో పడైపోతున్నాం. ట్రాష్కి వచ్చినాం. ఇదిగోండి ట్రాష్.
అన్నయ్య చేశాడు. రెండు మూడు సార్లు ఫోన్ చేస్తే ఒకసారేమో ఫోన్ చేసి నాకేం తెలియదు, ఏం జరిగింది అనేసి అన్నాడంట.
సరిగా అవి పడిపోతుంది, అందుకే వాడు.
రెండోసారి ఫోన్ చేస్తే.
నేను ఇంత ఫాస్ట్గా హాల్కి ఎట్లా వచ్చింది తెలుసా?
గాయస్ గాయస్ చాలా బాగుంటుంది కదా.
అవును, ఫాస్ట్గా వెళ్తా చూపినా. ఇగో ఫోటో తీస్తున్నా. సరే చూసిన.
అది మొత్తం దీని సహా ఫాస్ట్గా వెళ్తుంది గైస్. అయితే చాలా ఫాస్ట్గా వెళ్తుంది.
అదే చెప్పాను నేను నేను కూడా.
అంటే మన కళ్ళు మన కళ్ళు తిరిగిపోతే
దిమ్మ తిరిగిపోతుంది. దిమ్మంట, దిమ్మ కాదంట, కళ్ళు తిరిగిపోతాయంట.
ఏయ్, నిజం చెప్పు,
సో అయితే మా చెల్లికి హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నా ఫోన్ని.
ముంకంటిపురంలో నాకు ఫ్యాన్స్ ఉండేవాళ్ళు తెలుసా?
తెలుసు, నువ్వు చెగోడీలు పంచి చప్పట్లు కొట్టించుకునేదాడు కదా.
అన్ని చెకోడీలు పంచుతారు కదా, అట్లా ఉందన్నమాట.
మొన్న కూడా సరదాగా కబుర్లు ఇవి.
అది ఎక్కుతాయి
ఇలాంటివి గుర్తుంటాయి కానీ చిన్న
నాకే సరిగా అనిపించదు.
బాగుందంటావా? లైఫ్ లాంగ్ ఉంటుంది.
వెటకారాలకేం కానీ చిటికెడు కుంకుమ నా పాపిడి అద్దింది.
ఇది ఒకరి తీసుకెళ్ళగలదు.
హాల్లో అందరి ముందు చేసే పూజ వేరు.
వాళ్ళు లెగంగానే వెళ్ళాలంటే ఇట్లా లెగ్స్ ఇట్లా కూర్చుని ఇలా దీని పైకి ఎక్కి ఇట్లా పట్టుకుని ఇదిగో ఇట్లా
మన గదిలో లేకపోయినా
డెలివరీ అయ్యేదాకా నీకు ఈ కోరికలు తగ్గవు అనుకుంటా.
వెళ్ళాలి. ఇది కొంచెం పైకి వస్తుంది,
అంటే మనకు ప్రాక్టీస్ చేయాలి.
పైకి వస్తుంది. మనం కూర్చుంటాం కింద, అప్పుడు అదే తీసుకెళ్తుంది.
అదే తీసుకెళ్ళిద్దాం అన్నమాట.
లచ్చిత్ లచ్చిత్ హాయ్ లచ్చిత్.
సారీ, కావాలని పడడం లేదు, తీసుకోపోతే పడిపోయింది.
వెళ్ళిపోయారు.
ఏంటలా షాక్ అయి చూస్తున్నావు? ఇలా జరిగితే నాకేదన్నా జరుగుతుందనే?
పసుపు ఉంటాయి కదా.
అయిష్టంగా ఏ పనైనా చేయబోతున్నప్పుడు ఇలాగే అవుతుంది.
నేను కొడికేసా.
నా డెలివరీ అయ్యాక ఏం జరిగినా పర్వాలేదు.
ఎంత స్వార్థమే నీకు!
అబ్బా నేను కొడికేసా.
ఇంకొకరు నాకు నాకు ఎక్కువసేపు పడుతుంది కొడితే ఫాస్ట్ వెళ్తుంది.
నీకు కాన్పయ్యి నీ చేతికి ఆస్తి వచ్చేస్తే అప్పుడు నీ చేయి పట్టుకొని సప్తపది వేసిన మొగుడు కూడా ఉండక్కర్లేదు.
వెనకాల చూడండి, తోల్లాగా వచ్చింది, కనిపించట్లేదు.
ఇదిగో ఎంత ఫాస్ట్ వెళ్తుంది చూడండి,
మొదటి కాన్పులో బిడ్డ బాగుండు.
చాలా ఫాస్ట్గా చెప్తున్నా.
నీ మొహానికి రాసుకున్న మేకప్ చెరిగిపోవాలి.
ఫోన్ తిరిగేసి వస్తున్నా పిచ్చిదా.
నీ కడుపులో బిడ్డని
ఫోన్
జంప్ జంప్.
కళ్ళారా చూశాను.
జబ్జెట్ జబ్జెట్ బాలన్ మీకు వస్తా.
దాని గురించి నీతో చర్చించినా సరే చావు.